ప్రజల్ని ఇబ్బందులకు గురిచేయడం, కూల్చివేతల్లో కాంగ్రెస్ సర్కార్ నెంబర్ వన్గా నిలిచిందని మాజీ మంత్రి భారాస M.L.A మల్లారెడ్డి విమర్శించారు. పీర్జాదిగూడలో పార్టీ నేతలు, కార్యకర్తలకు మల్కాజ్గిరి పార్లమెంటు భారాస అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి పరిచయ కార్యక్రమం జరిగింది. నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన కొందరు దాదాగిరి చేస్తున్నారని ఆరోపించారు. అసెంబ్లీ ఎన్నికల్లో మాదిరిగానే రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కోసం కలిసికట్టుగా కృషి చేయాలని మల్లారెడ్డి పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
బీఆర్ఎస్ పార్టీని భారీ మెజార్టీతోటి గెలిపించేది ఖాయం. ప్రతి ఒక్కరు కూడా ఎవరున్నా లేకున్నా, ఎవరు డిస్టర్బ్ అయినా డిస్టర్బ్ కాకున్నా ప్రజలంతా కూడా బీఆర్ఎస్ వైపే ఉన్నారు, కేసీఆర్ వైపే ఉన్నారు. మీకు మాట చెప్తా, తెలంగాణ రాష్ట్రం అప్పుడెట్లుండే ఇప్పుడెట్లయింది. ఐదేళ్లల్లా ఒక చరిత్ర సృష్టించింది కేసీఆర్. ప్రతి గ్రామంలో ఏడు వేల ఆరు వందల అరవై తొమ్మిది గ్రామాలు ఉంటే.
ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, మరి గొంతు పెద్దదంటారు కదా, గలం ఎత్తుతాడంటారు కదా, ఏ రోజు మన విషయాలు, మన పార్లమెంటు విషయాలు ఎప్పుడైనా మాట్లాడినా పార్లమెంట్లో? మిత్రులారా, మనందరికీ తెలుసు, మనది ఏదైతే ఉప్పల్ కారిడార్ ఉందో ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి నత్తనడక నడుస్తుంది. మన దగ్గర నుంచి వెళ్ళి రాష్ట్రంలో ఏవే పనులు కావాలో అయినాయి, కానీ మరి కారిడార్ విషయంలో ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి ఎక్కడున్న గొంగడికి అక్కనే ఉంది. ఎందరో మంది.
పరిసర ప్రాంతాల్లో ఉండే మనందరం కూడా ఒక ఆలోచనతోటి ఒక ఒక అభివృద్ధిని చూసి మన పిల్లలకి లక్షలాదిగా వచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు కాకుండా ప్రైవేట్ ఉద్యోగాలు ఎన్నో క్రియేట్ చేయబడ్డాయి. మన పిల్లలు ఇవాళ డిగ్రీ చదువుకున్న, ఇంజనీరింగ్ చదువుకున్న పోతే ఈరోజు ఎన్నో IT కంపెనీలు కానీ భవిష్యత్తు మొత్తం ఈ యొక్క ఐదు సంవత్సరాలు మనం కొంచెం బ్రేక్ పడిన మాట వాస్తవం. అయినా సరే ఎట్టి పరిస్థితుల్లో మనం వెనక్కి పోయేది లేదు. మనం.